దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదును. దేవుని బిడ్డలారా, ఎంత చక్కగా ఉంది. దేవుడు తలుపునొద్ద నుండి తలుపు తట్టుతూ ఉన్నాడు. ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో అతడును భోజనము చేయుదము అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ దేవుడు తలుపు తట్టుతూ ఉన్నాడు. అదేవిధంగా వాక్యం సెలవిస్తూ ఉంది కదా, మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం నుండి మనం చదువుకున్నట్లయితే, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, తట్టువానికి తీయబడును అని వాక్యం ఇక్కడ సెలవిస్తూ ఉంది. అక్కడ దేవుడు తడుతూ ఉన్నాడు తలుపు తీయమని. తీసినట్లయితే అక్కడ భోజనం చేస్తాము కలిసి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే, ఎవరైతే మీరు తట్టుతారో ఆ తలుపును నేను తీస్తాను అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, 10 మంది కన్యకలు ఉన్నారు. అందులో 5గురు బుద్ధి కలిగిన వారు ఉన్నారు, 5గురు బుద్ధి లేని కన్యకలు ఉంటూ ఉన్నారు. అయితే దేవుడు తలుపు తీసి ఉన్నాడు. ఎప్పుడైతే దేవుడు తలుపు తీసి ఉన్నాడో ఆ లోనికి బుద్ధి కలిగినటువంటి కన్యకలు వెళ్ళడం జరిగింది. తర్వాత తలుపు వేయడం జరిగింది. దేవుని బిడ్డలారా, ఆ యొక్క తలుపు ఎప్పుడైతే వేశారో ఈ బుద్ధి లేనటువంటి కన్యకలు మరలా వారు తిరిగి వచ్చి తలుపు కొడతా ఉన్నారు. వాళ్ళు తలుపు తీయుడి, తలుపు తీయడని. అప్పుడు దేవుడు అంటున్నాడు, మీరెవరో నేను ఎరుగను అంటూ ఉన్నాడు. అయితే ఎవరు తలుపు తట్టితే తీయబడుతుంది, ఎవరు తట్టితే తలుపు తీయబడును. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది. 118వ కీర్తన 19వ వచనం, నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి, నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, నీతి గుమ్మములు తీయుడి అని చెప్పేసి అని. దేవుని బిడ్డలారా, నీతి గుమ్మము అనగా నీ హృదయమే. నీ హృదయం అనేటటువంటి తలుపును నువ్వు తీసినప్పుడు దేవుడు దేవుని బిడ్డలారా నీ హృదయంలోనికి వస్తాడు. ఎప్పుడైతే దేవుడు నీ హృదయంలో నివాసం చేస్తాడో నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటావు. నీకు ఏది కావాలని నువ్వు తలుపు తడతావో దేవుడు ఆ తలుపును ఆయన తెరుస్తాడు. దేవుని బిడ్డలారా, నీతి కలిగిన గుమ్మము వలె నీ హృదయం ఉన్నప్పుడు, నీతి కలిగినటువంటి నీవు, దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి నీవు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినటువంటి నీవు, దేవుణ్ణి తట్టినప్పుడు దేవుడు తలుపు తెరుస్తాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, వాక్యం సెలవిస్తా ఉంది ఇక్కడ యెహెజ్కేలు గ్రంథము 46వ అధ్యాయము 3వ వచనములో, దేశ జనులు ఆ తలుపు దగ్గర నిలవబడి యెహోవాకు ఆరాధన చేయవలెను. దేవుడు ఏ తలుపు అయితే తెరవాలనుకుంటూ ఉన్నాడో ఆ తలుపు దగ్గర నువ్వు నీతిగా, నువ్వు యథార్థంగా దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి స్థితిలో ఉండి నువ్వు దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధిస్తున్నప్పుడు ఆ తలుపును దేవుడు తెరుస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, బుద్ధి కలిగినటువంటి కన్యకల దగ్గర దివిటీలు ఉన్నవి, వారి దగ్గర మరి ఎక్కువగా నూనె ఉన్నది. దేవుని బిడ్డలారా, వాక్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినారు, పరిశుద్ధాత్మకి ఎక్కువగా వారు ప్రాధాన్యతనిచ్చినారు. ఆత్మయు పెళ్లి కుమార్తెయు రమ్ము అని చెప్పేసి అని దేవుడు తలుపు తెరుస్తున్నప్పుడు, ఆత్మతో నింపబడినటువంటి అనుభవంలో నీవు ఉన్నప్పుడు నువ్వు తలుపు తట్టితే ఆ తలుపు తీయబడుతుంది. నీకు ఏది కావాలని నువ్వు మొరపెడతావో దేవుడు నీ కోరికను నెరవేరుస్తాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, వాక్యం సెలవిస్తా ఉంది కదా, అతడు తీయగా ఎవడును మూయజాలడు, అతడు మూయగా ఎవడును తీయజాలడు. దేవుని బిడ్డలారా, నువ్వు తట్టినప్పుడు దేవుడు తలుపు తెరిచి ఉన్నాడు అనుకోండి, ఎవరు కూడా మూయడం వారి తరము కాదు. నువ్వు తలుపు తీసిన తర్వాత ఈ యొక్క బుద్ధి కలిగినటువంటి కన్యకలు లోపలికి వెళ్ళి ఉన్నారు, తలుపు మూయబడింది. ఎంతమంది వచ్చి తట్టినా తలుపు తీయడం అనేది జరగలేదు దేవుని బిడ్డలారా. అలాంటి భయము, అలాంటి భక్తి నీ జీవితంలో ఉన్నప్పుడు నువ్వు ఏది అడుగుతావో, ఏది కావాలని వెతుకుతావో, ఏది నీ కుటుంబంలో జరగాలని నువ్వు తట్టుతావో ఆ యొక్క తలుపును తెరిచి నీకు కావాల్సింది అని నీకు ఇచ్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. పోగొట్టుకున్నటువంటి నీ ఆత్మీయ జీవితాన్ని మరలా నీకు ఆయన అనుగ్రహింపజేసి నిన్ను నీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథము 4వ అధ్యాయము 1వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది, అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. ఎంత చక్కని మాట! ఆత్మీయ జీవితంలో ఎదిగినటువంటి కుమారుడిగా కుమార్తెగా మీరున్నట్లయితే మీ కొరకు పరలోకమందు తలుపు తెరవబడతా ఉంది దేవుని బిడ్డలారా. పరలోక రాజ్యములో అన్ని సమృద్ధియే, లేమి లోటు అనేదే ఉండదు దేవుని బిడ్డలారా. ఎలాంటి అపాయము హానికరం అనేదే ఉండదు దేవుని బిడ్డలారా. అలాంటి సమృద్ధి అయినటువంటి తలుపును, ఆశీర్వాదకరమైనటువంటి తలుపును దేవుడు మీకు మీ కుటుంబానికి ఆయన తెరిచి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.